Karthika మహత్యం రెండో రోజు కథ. ఒకప్పుడు పాండ్యదేశంలో సుధర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు ధార్మికుడు, పండితుడు. కానీ దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. ఒకరోజు అతని భార్య అతనిని అడిగింది, మన జీవితమంతా కష్టాలతోనే గడుస్తుంది. ఏదైనా పుణ్యకార్యం చేసి మన పాపాలు తొలగి ఐశ్వర్యం లభించే మార్గం చూపించండి. అప్పుడు సుధర్ముడు ఆలోచించి కార్తీక మాసం మహిమ గురించి విన్నాడు. వెంటనే వారిద్దరూ కార్తీక మాసంలో భక్తితో ఉపవాసం చేయాలని, ప్రతిరోజు సాయంత్రం తులసి చెట్టుకు నైవేద్యం సమర్పించి దీపం వెలిగించాలని నిర్ణయించుకున్నారు. వారు క్రమంగా తులసి పూజ, దీపదానం, హరినామ స్మరణ చేశారు. ఆ పుణ్యఫలంతో వారు పూర్వ పాపాలన్నింటినీ తుడిచివేశారు. కార్తీక మాసం పూర్తయిన తర్వాత ఒక రాత్రి వారికి భగవంతుడు స్వప్నంలో దర్శనమిచ్చి, మీరు చేసిన కార్తీక దీపదానం వల్ల నరకలోక భయము తొలగిపోయింది. తదుపరి జన్మలో మీరు వైకుంఠంలో నివసిస్తారు అని అనుగ్రహించాడు. తరువాత వారు మానవ జన్మ విడిచి వైకుంఠంలో నిత్య సుఖాన్ని పొందారు. కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా, ఒక్క తులసి ఆకు సమర్పించినా పాపాలు తొలగి అఖండ సౌభాగ్యం కలుగుతుంది. ఈ మాసంలో హరినామస్మరణ, సత్యాచరణ, దాన ధర్మాలు చేసేవారికి పరమపద ప్రాప్తి నిశ్చయం. ఓం నమః శివాయ.